టైగర్ శ్రీ రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారి నాయకత్వం! టైగర్ దామోదర్ రెడ్డి గారి నాయకత్వం! సర్వోత్తమ్ రెడ్డి గారి నాయకత్వం! కొప్పుల వేణారెడ్డి గారి.
ఓకే.
పోయండి సార్. అన్న, పోయండి.
ఓకే. అన్న, నువ్వు నిలబడు, నువ్వు నిలబడు.
బస్. ఓకే, ఇప్పుడు లేడీస్. అన్న, నువ్వు చేయి పెట్టకు.
లో ప్రారంభోత్సవం చేసుకున్నాం. ఈ జిల్లా మంత్రి అయిన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉన్నాడు. ఆయన ఆలోచన చేసినాడు. గత సంవత్సరం నుంచి ప్రభుత్వంలో ఏం జరుగుతుంది శాఖాపరంగా చూసుకున్నట్టయితే, దొడ్డు బియ్యం ఏదైతే పీడిఎస్ ద్వారా రేషన్ షాపుల ద్వారా వస్తుందో ఎవ్వరు తినట్లేదు దొడ్డు బియ్యం. అదంతా నూకల కింద చేసి పోల్ట్రీ ఫామ్లకో లేకపోతే డైరీ ఫామ్లకో ఇంకో దగ్గర మళ్ళిస్తున్నారు తప్ప ఎవరు కూడా తినే పరిస్థితి లేదు. అందుకోసం అని చెప్పి ప్రభుత్వం ఆలోచన చేసి ఈరోజు సన్న వడ్లకు బోనస్ అని ప్రకటించి పోయిన సీజన్లో సన్న వడ్లను పండించాలని రైతులను బాగా ఉత్సాహపరిచి వచ్చిన ధాన్యాన్ని నుంచి మనకు ఈరోజు బియ్యం, సన్న బియ్యం తీసుకొని ప్రభుత్వం ఈరోజు అంతకుముందు 40 రూపాయలు కేజీ ఖర్చు పెట్టి ఉచితంగా ఇస్తుండే. ఇప్పుడు 10 రూపాయలు ఎక్కువైనా పర్వాలేదు, సన్న బియ్యం అయితే నిజంగా బీదోళ్ళు అనేవాడు సన్న బియ్యం తినే రోజు ఉండాలి, అది కూడా ప్రభుత్వ పరంగా ఇవ్వాలనే ఆలోచనతోటి ఈరోజు 10,665 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రభుత్వం మీ అందరికీ సన్న బియ్యం తీసుకొచ్చే సంగతి మీకు తీసుకొస్తున్నాను.
కొద్దిగా. అన్న, అన్న, ఓకే. ఓకే. అన్న, ఓకే.
రండి, చారి గారు.
అన్న, ఇటు చూడండి అన్న, ఇటు చూడండి.
ఒకసారి ఇటు చూడు.
అన్న, ఇటు చూడండి.
రైటా?
రైట్.
వచ్చిన మహిళా మనులందరికీ ఇద్దాం.
వెనక జరి.
ఇది బస్తా తీసుకోపో.
ఆ బస్స పక్క పెట్టండి. ఇట్లా పట్టుకోమ్మా. ఇటు చూడమ్మా, ఇటు చూడమ్మా. అన్న రైట్, ఇటు అన్న, ఇటు చూడండి.
నువ్వు రామ్మా.
ఇద్దరు ఉంటే అక్కడ పెట్టండి. ఓకే బస్సా, ఓకే.
పెద్దమ్మ, ఇటు చూడు.
అన్న రైట్.
చాలా సన్న బియ్యం
నిలబడు బచ్చనా. ఇటు చూడండి అన్న, అన్న ఇటు ఇటు.
ఏం కిలోలమ్మా నీ లెక్క?
అన్న ఇటు చూడండి.
ఇవాళ ఆలోచనతోటి అందుకోసమే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆయన పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉండి ఆలోచన చేసి ప్రభుత్వం కొంచెం ఆర్థిక భారం పెరిగినా, అంటే ఇంతకుముందు 40 రూపాయలు కేజీ కొని ఉచితంగా ఇచ్చేది, అది ఉత్తన మంది పాలు అయ్యేది, పందికొక్కల పాలు అయ్యేది. ఇప్పుడు ఇంకో 10 రూపాయలు ఎక్కువైనా కానీ 50 రూపాయలు కొనుగోలు చేసి సన్న బియ్యం ఇస్తే ప్రతి కుటుంబం కూడా సంతోషంగా ఉంటుంది, ప్రతి గింజ కూడా ఉపయోగకరంగా ఉంటుంది అనే ఆలోచనతోటి ఈరోజు సన్న బియ్య కార్యక్రమం తీసుకొచ్చినాం. మీ అందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 13-14 నెలలైంది. ఇక్కడ ప్రభుత్వం మీద చాలా 8 లక్షల కోట్ల రూపాయల అప్పుల భారం పెట్టింది కేసీఆర్ గారు. నెల నెల 14,000 కోట్ల రూపాయలు మిత్తి కట్టడానికే సరిపోతుంది. అయినా కానీ ఇచ్చిన హామీలు నెరవేర్చుకోవాలి. ఈ సన్న బియ్యం అనేది కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఎలక్షన్లో హామీ ఇయ్యలే. ఇచ్చిన హామీలు ఇయ్యని హామీలు కూడా కాంగ్రెస్ పార్టీ చేయాలి. బీద పక్షపాతంగా ఉండాలనే ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఈ కార్యక్రమం తీసుకుంది.
రాంరెడ్డి సర్వోత్తమ్ రెడ్డి గారి నాయకత్వం, వదిలే కొప్పుల వేణారెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. టైగర్ దామోదర్ రెడ్డి గారి నాయకత్వం, రాంరెడ్డి సర్వోత్తమ్ రెడ్డి గారి నాయకత్వం, కొప్పుల వేణారెడ్డి గారి నాయకత్వం.
ఇంకోటి సార్, రవీంద్ర సార్కి ఇంకోటి.
సర్వోత్తమ్ రెడ్డి గారి నాయకత్వం, కొప్పుల వేణారెడ్డి గారి నాయకత్వం, టైగర్ దామోదర్ రెడ్డి గారి నాయకత్వం, రాంరెడ్డి సర్వోత్తమ్ రెడ్డి గారి నాయకత్వం. కొప్పుల జై.
జరుగు, ఇటు చూడురిగా. ఓకే అన్న, రవాణా మీరు నిలబడి.
కొంచెం ముందుకు రండి.
ఇలా జరపవే రవాణా.
గోపాలరెడ్డి గారిని గెలిపించడం జరిగింది. దాని తర్వాత జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ మన వెంకరెడ్డి గారు, వెంకరెడ్డి గారి పాషా వెంకరెడ్డి గారి వైఫ్ ఉండే, మంజుల గారు ఉండే, కాంగ్రెస్ పార్టీ ఉండే. 2014 వరకు కూడా కాంగ్రెస్ పార్టీ ఇక్కడ మెజార్టీ వస్తూ ఉంది. గత 10 సంవత్సరాల నుంచే ముందు టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చాకనే కొంత ఇబ్బంది జరిగింది. ఇక్కడ కొంత కాంగ్రెస్ పార్టీ ఇబ్బంది పడ్డది. టీడీపీ వాళ్ళంతా తర్వాత టీఆర్ఎస్ అంతా ఒక టీం తయారైంది. ఇక్కడ ఏ అభివృద్ధి జరిగినా కూడా ఈ రోడ్డు కూడా ఆ నేషనల్ హైవేకి ఏదైతే ఆ హెచ్పిఎస్ఎల్ కడిపే రోడ్డు కూడా దామోదర్ రెడ్డి గారు వేయించింది. ఇక్కడ ఏ డాంబర్ రోడ్డు చేసింది కూడా దామోదర్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ చేసింది. గతంలో 400 ఇండ్లు కట్టిన చరిత్ర కూడా దామోదర్ రెడ్డి గారిదే. దాని తర్వాత మొన్న ఎన్నికల్లో నాగిరెడ్డి రవీంద్ర రెడ్డి గారు అయితే నాగిరెడ్డి వేణుగోపాల్ రెడ్డి అన్నదమ్ములు ఈ 2 సంవత్సరాల నుంచి దీని బాధ్యత తీసుకొని ఈ ఊర్లో ఎవరు చనిపోయినా ఎవరు మంచి చెడులని బాగోలు కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటూ కాంగ్రెస్ పార్టీకి మొన్న ఎమ్మెల్యేల ఎన్నికల్లో కూడా మంచి మెజార్టీ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత పార్లమెంట్లో ఇంకా అత్యధిక మెజార్టీ ఇవ్వడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని దామోదర్ రెడ్డి గారు దాదాపు ఈ సంవత్సర కాలంలో 40 నుంచి 50 లక్షల రూపాయలు ఈ ఇమాంపేట గ్రామానికి సీసీ రోడ్లు అయితేంది, డ్రైనేజ్ సిస్టమ్ కూడా కొంత ఇవ్వడం జరిగింది. అత్యధిక నిధులు ఇంకా కూడా ఇస్తాను దామోదర్ గారు సిద్ధంగా ఉండు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ బలోపేతమైంది. ఇక్కడ ఈ పార్టీ నిలబెట్టాలి, మన కార్యకర్తలు బాగా బలంగా ఉన్నారు. అందుకని ఈ ఊరి నుంచి రవీంద్ర రెడ్డి గారు అడగడం తరుణంగా బాలకృష్ణ మార్కెట్ కమిటీ డైరెక్టర్ చేయడం జరిగింది. కొన్ని కారణాల వల్ల ఆంజనేయులు కూడా కావాల్సి ఉండే మార్కెట్ కమిటీ సారీ పెద్దగట్టు డైరెక్టర్ కావాల్సి ఉండే కొన్ని టెక్నికల్ ప్రాబ్లంతో వారు కాలేకపోయారు. ఈ ఇమాంపేట మీద దామోడి గారికి ప్రత్యేక అభిమాన ప్రేమ ఉంది. మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఇదే విధంగా కొనసాగించండి. ఎన్ని అడ్డంకులు ఎంత దుర్మార్గులు ఎవరు వచ్చినా కూడా దాన్ని ఖాతరు చేయకుండా మీరు ఒక యూనిట్గా పోండి. రేపు గ్రామ పంచాయతీ కానీ, ఎంపీటీసీలు కానీ, రేపు సింగిల్ విండోలు కానీ ఏ ఎన్నికలు వచ్చినా కూడా మనం అందరం కూడా మూకుమ్మడిగా ఏకదాటిగా కాంగ్రెస్ పార్టీ నిలబెట్టాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ ముగిస్తున్నాను.
పట్టుకోమ్మా, డబ్బు పట్టుకో.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఓకే.
అన్న, అన్న, ఒక్క నిమిషం. ఓకే. ఓకే.
ఇది. ఓకే. ఓకే, నవ్వమ్మా.
సార్, ఇటు చూడండి.
ఇటు చూడండి. ఓకే.
అన్న, వేరే.
ఓకే.
అన్న, ఫోన్ కింద కదా. సరే సార్.
రైట్.
స్పెషల్ ఉంటుంది కదా.
ఓకే. రైట్.
మమ్మల్ని పిలిచిన ఈ గ్రామ ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన యువ నాయకుడు, మన ప్రియతమ నాయకుడు దామోదర్ రెడ్డి గారి తనయుడు రాంరెడ్డి సర్వోత్తమ్ రెడ్డి గారికి, వాసుదేవరావు గారికి, ex MPP, present market committee director Veeranna Naik గారికి, చిన్న గారికి, మధుకర్ రెడ్డి గారికి, ఇతర గ్రామాల నుంచి విచ్చేసిన సోదర కాంగ్రెస్ నాయకులతో పాటు జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు అభినయ్ గారికి, మండల యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు సమీర్ గారికి, అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నాను. ఏదైతే 2014 తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక మిగులు బడ్జెట్ తోటి ఈ రాష్ట్రాన్ని టీఆర్ఎస్ చేతిలో పెట్టడం జరిగింది తెలంగాణ ప్రజలు. దీన్ని 10 ఏళ్ల పాలనలో 8 లక్షల కోట్ల అప్పుల పాలు చేసి దివాలా తీయించిన ప్రభుత్వం గత ప్రభుత్వాలు, గత 10 ఏళ్ల ప్రభుత్వం. దాంతోపాటు ప్రతి నెల 14,000 కోట్ల అప్పు మిత్తి కట్టుకుంటూ ఈ ప్రభుత్వాన్ని నడుపుతుంది. 14 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన, ముఖ్యమంత్రి గారి అధ్యక్షతన నడుస్తూ ఉంది. ఇన్ని అప్పుల పాలైనా కూడా, ఇంత ఆర్థిక భారం ఉన్నా కూడా ఎన్నో సంస్కరణ అన్నీ కంప్లీట్ చేసుకుంటూ 2 లక్షల రుణమాఫీ అయితేంది, మహిళలకు ఉచిత బస్సు అయితేంది, ప్రతి కార్యక్రమం చేసుకుంటూ ఒకటొకటి చేసుకుంటూ పోతా ఉన్నారు. ఇప్పుడు ఈ బృహత్తరమైన కార్యక్రమం మన ప్రియతమ నాయకులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పార్లమెంట్ సభ్యునిగా ఉండి ఈ పౌర సరఫరాల దానికి స్టాండింగ్ కమిటీ మెంబర్గా ఉండి దీన్ని కొంత అధ్యయనం చేసిండు మన ప్రియతమ నాయకులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చేసి, ఇది భారతదేశంలో ఎక్కడ లేని విధంగా మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారిని ఒప్పించి ఈ కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయం ఏంటంటే, సంపన్న వర్గాలు పెద్ద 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 కుటుంబాలు తినే సన్నబియ్యం పేదవాళ్ళు కూడా తినాలి, పేదవాళ్ళు కూడా తిన్నప్పుడే వాళ్ళు బాగుంటుంది, మనతో పాటు వాళ్ళు కూడా తినాలి ఒక మంచి ఉద్దేశంతో ఈ సన్నబియ్యం కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఎంత అప్పున్నా ఎంత భారమైనా కూడా ఈ భారాన్ని మోస్తూ ఒక్కొక్క కార్యక్రమాన్ని చేసుకుంటూ పోతున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలు దీవించాలి, గమనించాలి. ఇంకా 14 మాసాలే అయింది. రేపు రాబోయే ఎన్నికలు ఏ ఎన్నికలైనా కూడా మన దురదృష్టవశాత్తు మన అసెంబ్లీ ఎన్నికల్లో అతి స్వల్ప తేడాతో ఓడిపోవడం జరిగింది. ఓడిపోయినా కూడా దామోదర్ రెడ్డి గారి నాయకత్వంలో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో మనం మన నియోజకవర్గం తరఫు నుంచి కాంగ్రెస్ పార్టీ దామోదర్ గారి నాయకత్వం బలంగా ఈ నాయకత్వం నడిపింది కూడా ఈ నియోజకవర్గంలో సింగిల్గా దామోదర్ గారు పార్లమెంట్ ఎన్నికలు చేపట్టి 70,000 ఓట్ల పైచీలుకులు ఓట్ల మెజార్టీ ఇచ్చి ఈ రాష్ట్రంలో ఒక నియోజకవర్గంలో మూడో స్థానంలో కావచ్చు, 1, 2 కోదాడ హుజూర్నగర్ తర్వాత ఈ రాష్ట్రం మొత్తం కూడా ఈ పార్లమెంట్ 19 పార్లమెంట్ స్థానాల్లో కూడా ఇంత అత్యధిక మెజార్టీ ఇచ్చింది కూడా సూర్యాపేట నియోజకవర్గం దామోదర్ గారి నాయకత్వాన్ని కూడా తెలియపరుస్తున్నాను. ఇది దృష్టిలో ఉంచుకొని మనం ప్రతి ఒక్కరం కూడా సైనికులకు పనిచేసి దామోదర్ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ మనం రేపు రాబోయే ప్రతి ఎన్నికలో కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలి. మనం మన స్థానిక సంస్థలు కానీ సర్పంచ్ ఏదైనా ఏ ఎన్నికలు వచ్చినా కూడా అన్నిటి సిద్ధంగా ఉండాలి. మనం చేసే కాంగ్రెస్ పార్టీ చేసే మంచి కార్యక్రమాలు కూడా మనం ప్రతి పల్లెల్లో కూడా ప్రతి ఊర్లో కూడా మన కార్యకర్తలు ప్రజలకు వివరించాలి. మనం చేసే మంచి పనులు ఎవరు టీఆర్ఎస్ వాళ్ళు అంటారు నీళ్ళు రాట్లు ఈ రాట్లు అని కాలాలు రాక, వర్షాలు పడక నీళ్ళు రాలేదు. 1,00,000 కోట్లు అప్పు చేసి, 1,00,000 కోట్లు దోసి కాళేశ్వరం కడితే 3 ఏళ్ళ కూలిపోయింది. అప్పుడు డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు ఇక్కడ నిల్వ ఉంచొద్దు వాటర్ అనే దాంతో వదిలేశారు తప్ప ఇక్కడ నీళ్ళ సమస్య కాదు. వీళ్ళు చేసిన మోసం, 1,00,000 కోట్ల అప్పు చేసి 1,00,000 కోట్లు దోసి ఆ టీఆర్ఎస్ మొత్తం దోసి ప్రభుత్వాన్ని తెలంగాణ ప్రజలు నాశనం పట్టించిన టీఆర్ఎస్ పార్టీ అని తెలియపరుస్తూ మరొకసారి కార్యకర్తలందరూ కూడా గట్టిగా మనం రేపు రాబోయే ఎన్నికలు ఎదుర్కోవాలి. ఏదైతే పార్లమెంట్ ఎన్నికల్లో మనం విజయం సాధించి ఎంత మెజార్టీ తెచ్చినో అంత మెజార్టీ తగ్గకుండా ప్రతి ఊర్లో కూడా ప్రతి వార్డులో కూడా మనం గెలిపించుకోవాల్సిన అవసరం మనందరి మీద ఉంది కాబట్టి మరొకసారి గుర్తు చేస్తూ ముగిస్తున్నాం.
మొన్న మార్చి 30వ తారీఖు రోజు ముఖ్యమంత్రి గారు పక్కన ఉన్న హుజూర్ నగర్లో వారైతేంది మంత్రివర్గంలో కీలకంగా ఉన్న మన పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సన్నబియ్యం కార్యక్రమం పంపిణీ కార్యక్రమం మొదలుపెట్టుకున్నాం. ఉగాది రోజు మొదలు పెట్టుకొని చెప్పినాం, ఏప్రిల్ 1వ తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రేషన్ షాపులో కూడా సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం ఉంటుందని చెప్పి ఆ రోజు చెప్పినాం. అన్న విధంగానే చాలామంది ప్రతిపక్షాలు హేళన చేసినా కానీ ఇది ఏప్రిల్ ఫూల్స్ జోక్లా ఉన్నది, వాళ్ళు ఎక్కడ చేస్తారు ఎట్లా చేస్తారని చెప్పి మాట్లాడితే కూడా వాళ్ళ నోట్లో ఏదైతే ఉన్నదో వాళ్లకు శాపనార్థాలు అనుకోని ఇంకోటి అనుకోని ప్రజల మీద వాళ్ళు ఆ విధంగా చేసినా కానీ కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి ఈరోజు నిరూపించుకొని ఏప్రిల్ 1వ తారీఖు నిన్నటి నుంచే రాష్ట్ర వ్యాప్తంగా కూడా సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం మొదలుపెట్టిన సంగతి మీకు గుర్తు తీసుకొస్తున్నాను. ఇది ఆషామాషి విషయం కాదు. ఇందాక వేణాడి గారు చెప్పినట్టు, వాసుదేవరావు గారు చెప్పినట్టు రాష్ట్రంలో 8 లక్షల కోట్ల అప్పున్నది, చాలా ఇబ్బందుల్లో ఉన్నది. కాంగ్రెస్ పార్టీ ఎన్నో హామీలు ఇచ్చినది. ఆ రోజు ప్రభుత్వ ఎన్నికల్లో హామీ ఇచ్చిన ఎన్నో హామీలు నిలబెట్టుకోవడం కోసం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కలగజేసినాం, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చినాం, తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి 200 యూనిట్ల వరకు ఉచితంగా కరెంట్ ఇచ్చినాం, దానితో పాటు సన్న ఓట్లకు 500 రూపాయలు బోనస్ ఇచ్చినాం, దానితో పాటు రైతు రుణమాఫీ చేసినాం, రైతు భరోసా కల్పించినాం. ఇట్లా అనేక కార్యక్రమాలు చేసుకుంటూ ఎంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ ఇయ్యని హామీల విషయంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేసింది. సన్న బియ్యం ఇస్తామని చెప్పి మన ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టలే. వాస్తవంగా మనం ఏ ఎలక్షన్లో చెప్పలే, పార్లమెంట్ ఎన్నికల్లో కూడా చెప్పలే. కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అధ్యయనం చేసినప్పుడు వారికి అర్థమైంది ఏంటంటే దొడ్డు బియ్యం అనేది పక్కదారి పడుతున్నాయి. 80% దొడ్డు బియ్యం బీదల ఇంటికి పోవట్లేదు. రైస్ మాఫియా చేతిలో పోల్ట్రీ ఫామ్కో డైరీ ఫామ్కో దారి మళ్ళీ పోతున్నాయి. మధ్యలో పందికొక్కుల్లాగా దళారులు తింటున్నారు తప్ప బీదవాడి ఇంటికి పోవట్లేదు ఆలోచనతోటి ఈరోజు సన్న బియ్యం అయితే ప్రతి గింజ కూడా బీదవాడి ఇంటికి చేరుతుంది. వాళ్ళ హక్కుని వాళ్ళు కలుగజేయాలి, పేదోడి కడుపు నింపాలి అనే ఆలోచనతోటి ఈరోజు సన్న బియ్యం తీసుకొచ్చిన సంగతి గుర్తు తీసుకొస్తున్నాను.